నమస్తే అండి. నేను ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సముద్ర తీర ప్రాంతంలో ఉన్న ఒక ప్రముఖ ప్రసిద్ధ దేవాలయాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా లేదు. ఇది దేవాలయం పేరైతే ఎంబరమనార్ దేవాలయం. ఇది రామానుజ కాలంలో నిర్మించారని చెప్తారు. ఈ దేవాలయం ఏంటి, ఈ దేవాలయం విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఈ ఎపిసోడ్లో వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు వీడియో స్కిప్ కాకుండా పూర్తిగా చూడండి. మనం ఇప్పుడు పరిచయం చేసుకోబోయే ఈ ఆలయం చాలా పురాతన ఆలయం, దేశంలోనే రెండవ ఆలయం ఎంబర్ మనార్ ఆలయం. సాధారణంగా ఈ వెంకటేశ్వర వైష్ణవ ఆలయం ఇది. రామానుజ కాలం నుంచి కూడా ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. చరిత్ర తెలుసుకోవాలంటే ఇక్కడికి మనకు పండితులు ఉన్నారు, ఈ ఆలయ అర్చకులు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
దేశంలోనే రెండో ఆలయంగా ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూస్తే మొదటి ఆలయం. ఎంతో కాలంగా ఈ ఆలయం ఇక్కడ భక్తులు కోరిన కోరికలు తీర్చే స్వామిగా కేశవ స్వామి కొలువై ఉన్నాడు. దీన్ని కూడా నరసాపురానికి పూర్వం కూడా ఇక్కడ ఏదో వేరే పేరుతో పిలిచేవారంటే ఏంటండి అది?
శ్రీ ఆదికేశవ పరబ్రహ్మణే నమః. పూర్వం నరసాపురానికి నరసింహపురం అనేటువంటి పేరు ఉండేది. ఇక్కడ దగ్గరగా ఉండేటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయం ఉండడం చేత పూర్వం నుండి ఇది వచ్చేటువంటి మార్గానికి అన్నింటికి కూడా ముఖద్వారంగా ఉండడం చేత నరసింహపురం అనేటువంటి ఈ గ్రామం పేరు కాలానుగుణంగా నరసింహపురంగా మారిపోయింది.
అలాగే అభినవ
అభినవ భూతపురి అనేటువంటి దేవాలయానికి పేరు ఏంటంటే శ్రీ రామానుజుల వారు జన్మించినటువంటి జన్మస్థానం శ్రీపెరంబూతూరు. ఆ పెరంబూతూరు యొక్క అనుగుణంగా అదే సాంప్రదాయంలో అదే దేవాలయ నిర్మాణాన్ని ఇక్కడ మహారాజశ్రీ పరమపద వాసులు ఉప్పాల రవణప్ప నాయుడు గారు ఈ దేవాలయాన్ని నిర్మాణం 1786వ సంవత్సరంలో ప్రతిష్టాపన చేసి ఆనాటి నుంచి ఆ శ్రీపెరంబూతూరులో ఏ విధమైన సాంప్రదాయం ఉందో ఆ విధంగానే ఇక్కడ పెరుమాళ్ళను వేంచేపించి కొంతకాలం ఈ విగ్రహాలన్నీ కూడా అక్కడ ఆరాధన చేయించి ఈ దేవాలయాన్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్టాపన చేశారు. అప్పట్లో ఇలాగ రవాణా మార్గాలు ఇవేమీ ఉండేవి కాదు. ఎడ్ల బళ్ళ మీద వాహనాలు మోయించుకుని ఈ శిలా విగ్రహాలు కానివ్వండి, పంచలోహ విగ్రహాలు కానీ అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. స్వామివారి యొక్క సన్నిధానంలో రామానుజుల వారి యొక్క పాదుకులు వారు జీవించి ఉండగా ఇచ్చినటువంటి పాదుకులు. సుమారుగా 1125 సంవత్సరాల నాటి పాదుకులు రామానుజుల వారు. ఆ పాదుకులు ఇక్కడ ఈ దేవాలయంలో ఉండటం అనేది చాలా విశేషం. ఈ వైష్ణవ సాంప్రదాయంలో ఎవరైతే ఈ యొక్క సాంప్రదాయాన్ని స్వీకరిస్తారో వాళ్ళు ఖచ్చితంగా జన్మానికి ఒక్కసారైనా సరే ఈ సన్నిధానానికి వచ్చి ఆ రామానుజుల వారి యొక్క పాదుకులు స్వీకరించి వెళ్ళడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి వైష్ణవ పద్ధతి.
ఇప్పుడు మీరు ఉదయాన్నే ఈ ఊరేగింపు చేశారు, ప్రతిరోజు ఇది కొనసాగు.
స్వామివారి యొక్క నవార్ణిక మహోత్సవాలకు అంటే ఈ యొక్క బ్రహ్మోత్సవాలని నవార్ణిక మహోత్సవాలుగా చేస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో మొన్న రాత్రి స్వామివారికి సకల దేవతల్ని ఆహ్వానం చేయడం కోసం అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అంకురార్పణ కార్యక్రమంలో ఈ యొక్క వాస్తు దేవతల్ని అగ్ని ప్రతిష్టాపన, దీక్షాధరణ కార్యక్రమాలన్నీ కూడా జరిగిన పిదప నవధాన్యాల్లోకి ఈ యొక్క దేవతలందరినీ కూడా ఆవాహనం చేసి ఆవు పాలతో తడిపినటువంటి ఆ యొక్క నవధాన్యాలని ఈ యొక్క అంకురాలుగా ఈ దేవాలయంలో వేస్తారు. ఈ యొక్క అంకురాల యొక్క ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుందంటే ఈ అంకురాలు మొలకబెత్తడాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. ఒక గదిలో మనం పెట్టేసాం అనుకోండి, ధాన్యాలు అలా మొలకెత్తుతాయా? పెట్టవు. ఇక్కడ జరిగేటువంటి హోమ యజ్ఞ కార్యక్రమాలు, వేదపారాయణ జరిగేటువంటి ఈ కార్యక్రమాల్లో దేవాలయంలో జరిగేటువంటి విశేషం అంతా కూడా పురస్కరించుకుని స్వామి యొక్క సంతోషాన్ని బట్టి ఈ యొక్క అంకురాలు మొలకెత్తడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
ఈ బ్రహ్మోత్సవాలు కదా కూడా గురువు గారు ఎన్ని రోజులు నిర్వహిస్తారు?
అలాగే శాస్త్ర ప్రమాణం ప్రకారంగా బ్రహ్మ అనేటువంటిది 9 అనే 9 అంకికి చేరుకుని ఉన్నటువంటి యొక్క విశేషం అన్నమాట.
అవునండి.
9 బ్రహ్మలు. ఈ యొక్క స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో సార్వకామికం అని వేదంలో దీని యొక్క పేరు. ఈ సార్వకామిక బ్రహ్మోత్సవాల్లో అంటే యజమాని ఏ ఒక మహారాజుల కాలంలో ఈ నవార్ణిక మహోత్సవాలు నిర్వహిస్తూ ఉండేటువంటి వారు ఈ యొక్క నవార్ణిక మహోత్సవాల్లో సార్వకామికం ఆ యొక్క యజమాని ఏవైతే కోరుకుంటున్నాడో ఆ యొక్క కోరికలన్నీ కూడా తీరేటువంటి ఇది బ్రహ్మోత్సవం, సార్వకామికం అని దాని యొక్క పేరు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టతని సంతరించుకుని ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ ఈ సాంప్రదాయాన్ని అనుసరించి సౌరమానాన్ని అనుసరించి ఈ యొక్క సన్నిధానంలో విశేషమైన బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. మామూలుగా ఆగమ శాస్త్రంలో హంసో మృగేంద్రో హనుమాన్ ప్రక్షార్థత అని చెప్పబడి ఉంది. కానీ ఇక్కడ సింహ ప్రమాణాన్ని మేము సౌరమానాన్ని అనుసరించి దేవాలయంలో యొక్క అర్చన కార్యక్రమాలు, ఆగమ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. కాబట్టి ముందుగా సింహవాహనంతో నిన్న ఉదయం ధ్వజారోహణ అయిన పిదప అదిగోండి ధ్వజపటం, స్వామివారి యొక్క ధ్వజస్తంభానికి ధ్వజారోహణ అయిన తర్వాత సకల దేవతల్ని ఆహ్వానం చేసి భేరీ పూజ అది భేరీ తాడనాది కార్యక్రమాలన్నీ కూడా చేసి బలి నిర్వాపణ చేసుకుంటూ వచ్చి ఈ యొక్క ధ్వజస్తంభానికి ఈ ధ్వజపటాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రతిష్టాపన అయిన తర్వాత నిన్న ఉదయం పుష్పకంలో స్వామివారి యొక్క గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. సాయంత్రం
పుష్కం అంటే ఎదురుగుండా మనకి జల పుష్కరిణి ఉంది.
పుష్కరిణి, దాని యొక్క పుష్కరిణి శాస్త్రంలో ఉండేటువంటి దాని యొక్క పేరు అనంత సరసి.
అది ఏంటి, దానికి ఏమైనా చరిత్ర?
ఆ యొక్క అనంత సరసి అనేటువంటి రామానుజుల వారి యొక్క శేషంతో ఉన్నటువంటిది కాబట్టి అనంత సరస్సు అనే యొక్క పుష్కరిణికి పేరు. ఆ యొక్క రామానుజుల వారి యొక్క దేవాలయంలో కూడా శ్రీపెరంబూతూరులో కూడా ఉండేటువంటి సరస్సు కూడా ఆ అనంత సరస్సు. ప్రామాణికంగా దీనికి శ్రీనివాస పుష్కరిణి అనేటువంటి పేరు తదుపరి ఇది ఏర్పడటం జరిగింది. పూర్వం దాని పేరు అనంత సరస్సు. ఇక్కడ ప్రమాణంలో కిడంబి గోపాలకృష్ణమాచార్య గారు రచించినటువంటి బ్రహ్మోత్సవ యొక్క విశేషంలో ఈ యొక్క సరస్సుకి అనంత సరస్సు అనేటువంటి పేరే ఉన్నది.
అయితే ఇప్పుడు దీన్ని ఏమంటారు సార్? ఇది
స్వామివారి యొక్క సకల భూతములకి నాథుడు శ్రీమన్నారాయణమూర్తి. ఆ యొక్క భూతములన్నిటి కూడా స్వామివారి ఆహారం నివేదన అయిన తర్వాత భూత ప్రేత పిశాచగణములు సర్వత్రము సృష్టిలో ఉండేటువంటి జగత్తుకంతటికి కూడా నాథుడు శ్రీమన్నారాయణ కాబట్టి వారే మనకి జీవనాధారం. మనం అందరికీ కూడా ఆహారం పెడుతున్నారంటే శ్రీమన్నారాయణమూర్తే పెడతారు.
అవునండి.
ఆ యొక్క స్వామివారికి నివేదన చేసినటువంటి దాంట్లో కొంత భాగాన్ని తీసుకొచ్చి భూత ప్రేత పిశాచుల నిమిత్తంగాను, అలాగే ఈ పుష్పన్యాస దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ దేవతలందరికీ కూడా ఈ యొక్క బలి నిర్వాపణ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది దేవాలయాల్లో.
దాన్ని బలిపీఠం అంటారు.
బలిపీఠము అంటారు.
సార్, స్వామివారికి ఇక్కడి నుంచి చూసినా కూడా స్వామివారు కనిపిస్తున్నారు.
ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ప్రధానమూర్తి ఈ దేవాలయంలో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క స్వామి ప్రత్యేకంగా ధ్వజస్తంభాన్ని వారి యొక్క దృష్టి పడాలి.
అవునండి.
ఈ యొక్క దేవాలయంలో జరిగే అర్చనాది కార్యక్రమాలు స్వామి విగ్రహంలోంచి ప్రవేశించి ఆ శక్తి అంతా కూడా ధ్వజస్తంభం ద్వారా గ్రామం అంతా ప్రసారం జరుగుతూ ఉంటుంది అన్నమాట.
స్వామివారి చూపు పడాలి.
స్వామివారి యొక్క దృష్టి పడాలి. ఆ శక్తివంతమైన చూపు పట్టడం వలన ఒక్కొక్క 4 మాడ వీధులు ఉన్నాయి దేవాలయానికి. 4 మాడ వీధుల్లో వాళ్ళు కూడా 4 రకాలుగా వృద్ధి చెందుతారు. దేవాభిముఖంగా ఉండేటువంటి వారు అర్చకులు. శాస్త్ర ప్రకారంగా వాళ్ళు ఈ ఆగమ శాస్త్రాన్ని అంతా కూడా అభివృద్ధి చెంది ఆ యొక్క మంత్రశాస్త్రంలోను, అలాగే విషయ శాస్త్రంలోను, అలాగే వివిధ శాస్త్ర అధ్యయనం అంతా కూడా చేసి బాగా అభివృద్ధిలో ఉంటారన్నమాట. అలాగే ఉత్తర భాగంలో ఉండేటువంటి వారు ఆలయానికి సంబంధించి ధర్మకర్తలు వీరు అందరూ ఉంటారు. వారు నిష్ఠాతమైనటువంటి ధర్మ విధానాన్ని కలిగి దేవాలయాన్ని పరిపాలన నిష్ఠగా చేసేటువంటి విధానం ఉంటుంది.
ఈ ఆలయం ఎంత విస్తీర్ణంలో ఉందంటారు?
సుమారుగా 2.5 ఎకరాల్లో ఈ యొక్క దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది.
సాధారణంగా గురువుగారు ఆలయాలంటే మనకి గోపురంతో ఉంటాయి. ఈ ఆలయం చాలా కొంచెం డిఫరెంట్గా ఉంది.
అవునండి, ఇంత పెద్ద దేవాలయం నిర్మాణం ఒక వ్యక్తి మీద జరిగింది. పూర్వం ముప్పాల రమణనాయుడు గారు ఒక చేతి మీద 1786 సంవత్సరంలో వారు బ్రిటిష్ వారి దగ్గర ట్రాన్స్లేటర్ కింద పనిచేసేవారు.
ఆయనే అంటే ఏ కాలంలో అంటే అండి రాజుల కృష్ణ
వారి యొక్క సౌజన్యంలో వారి యొక్క గురువు గారి ఆజ్ఞానుసారంగా వైష్ణవ సాంప్రదాయంలో ఏంటంటే గురువు ఏది చెప్తారో అదే దైవం చెప్పినట్టు మాట.
ఇది ఏంటంటారు?
ఇక్కడ సన్నిధానం స్వామివారి యొక్క సన్నిధానం లోపలికి తీసుకెళ్తాను. ఈ యొక్క వారి గురువు గారు అయినటువంటి గోపాలకృష్ణమాచార్య గారి ఆజ్ఞానుసారంగా శ్రీపెరంబూతూరులో ఏ మాదిరిగా అయితే ఈ దేవాలయం నిర్మాణం చేయడం జరిగిందో అదే సాంప్రదాయాన్ని అనుసరించి అదే మాదిరిగా ఈ దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ విశిష్ట అద్వైత సాంప్రదాయాన్ని అనుసరించి ఈ దేవాలయం నిర్మాణం జరిగింది. ఈ దేవాలయంలో కొన్ని సిస్టమ్స్ ఉంటాయన్నమాట. ప్రాకృతికంగా ఉండేటువంటిది సన్నిధానంలో ఒక బిడ్డ పుట్టిన తర్వాత తల్లి ఏం నేర్పుతుంది?
పాకడము, అన్నం తినడము ఇవన్నీ కూడా ఎవరు నేర్పుతారు? తల్లి నేర్పుతుంది.
తల్లి నేర్పుతారు.
ముందుగా మీ సన్నిధానంలోకి వచ్చేసరికి దర్శనం ఏమవుతుంది? అమ్మవారి లక్ష్మీదేవి యొక్క దర్శనం జరుగుతుంది.
అవునండి.
ఆ తదుపరి ఇక్కడ సన్నిధానంలోకి వచ్చేసరికి గురువు, తల్లి తర్వాత మనకు కావాల్సిన ప్రధానమైనటువంటి వారు ఎవరు?
గురువు
గురువు. శాస్త్రం ఇలాగే చెప్తుందన్నమాట. ఇప్పుడు ఈ గురువు అయినటువంటి వారు మతాధిపతులు, విశిష్టాద్వైత పరిపాలకులైన శ్రీమన్నారాయణ అనుజ్ఞులు అయినటువంటి వారు శ్రీ యొక్క వైష్ణవ మతాచార్యులు భగవద్ రామానుజ.
రామానుజ. ఎంబర్మనార్ ఆలయానికి సంబంధించి మనకి ట్రస్టీ, ప్రస్తుత పాలకవర్గ అధ్యక్షులు పుప్పాల వెంకటకృష్ణ గారు మన ముందున్నారు. ఆయన న్యాయవాది కూడా. ఈ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఇక్కడికి వచ్చే భక్తుల వారి సెంటిమెంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వారి మనోభావాలు దెబ్బతినకుండా ఏళ్ల తరబడి ఈ కుటుంబమే ఈ ఆలయాన్ని అన్నీ కూడా వారే చూస్తున్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎంత ప్రాముఖ్యత ఉందో కలియుగ దైవంగా, అంతకంటే ఎక్కువగా మనకి దేశంలోనే రెండో ఆలయం.
రెండో వైష్ణవ అతిపెద్ద వైష్ణవ.
కానీ నాకు తెలిసి ఈ రెండవ ఆలయానికి ప్రచారం తగ్గిందేమో అనుకుంటున్నాను.
ప్రచారం తగ్గిందంటే ఇదేంటంటే అండి, రెండవ అతిపెద్ద వైష్ణవాలయం. ఎందుకంటే మొదటి వైష్ణవాలయం శ్రీపెరుంబుదూరులో ఉంది. అంటే అక్కడ శ్రీపెరుంబుదూరులో రామానుజుల వారు ఆయన జీవితకాలంలోనే ఆయన విగ్రహం తయారు చేసి ప్రతిష్ఠించబడిందండి అక్కడ. అంచేత అది వైష్ణవ సాంప్రదాయం ప్రకారం నడుస్తుంది. ఇది రెండవ అతిపెద్ద వైష్ణవాలయం. అంటే ఇక్కడ కూడా రామానుజుల వారు విగ్రహం ఉంది. ఆయనకి 10 రోజులు కూడా తిరునక్షత్రోత్సవాలు జరుగుతాయి.
అవునండి.
దేశంలో ఎక్కడా కూడా రామానుజుల వారికి ఉత్సవాలు జరిగిన దాఖలాలు ఎక్కడా కనిపించవు, ఇక్కడే జరుగుతాయి. ఆయన్ని కూడా వాహనాల మీద ఊరేగిస్తూ అన్ని పూజలు జరిపిస్తారు ఆయనకి. అంచేత అతిపెద్ద వైష్ణవాలయం. కాకపోతే ఏంటంటే ఇది మీరు అడిగిన దానికి నా సమాధానం ఏంటంటే, ఈ ఆలయం సాంప్రదాయానికి ప్రతీక. సాంప్రదాయం ఎప్పుడూ కూడా సాంప్రదాయం తప్పకుండా ఏ టైంలో ఏమి జరగాలని స్థానాచార్యులు గారు, అర్చకులు వాళ్ళు, దేవుడు ఇక్కడ దేవుడే ముఖ్యం, ఇంకా మనుషులు ముఖ్యం కాదు అని సాంప్రదాయబద్ధంగా నడపడం వల్ల కొంత ప్రచురణ తగ్గిందన్నమాట వాస్తవమే. సాంప్రదాయబద్ధంగా అంటే ఎవరో వస్తే ముఖ్యులు ఎవరన్నా వచ్చినా తలుపులు తీయడి దర్శనం చేయించడం కానీ, వేళ కాని వేళలో తీయడం కానీ, ఇవన్నీ కూడా ఏమీ ఇక్కడ గుళ్ళో ఎలవ్ చేయరు. అంచేత ఇప్పుడు ఏంటంటే భక్తులు ఎవరన్నా కూడా వాళ్ళు ఎప్పుడు వచ్చినా దేవుడి దర్శనం కావాలి. కానీ మా ఆలయంలో ఆ ఆలయ వేళల్లో తప్ప మిగతా వేళల్లో దర్శనం లభించదు. అందుచేత కొంత ప్రచురణ తగ్గిన మాట మాత్రం వాస్తవం.
రెండోసారి ఈ ఆలయం ఇంత చరిత్ర గల ఆలయం, ఎంతో ప్రాముఖ్యత గల ఆలయం. ఆలయాన్ని నేను మొత్తం అంతా కూడా ప్రతి మన గురువు గారు చూపించారు, మొత్తం అంతా చూసి అన్ని వివరాలు చెప్పారు. ఎంతో ఈ ఒక విషయం చెప్పారు, ఈ ఊరికి కట్టుబట్టలతో వచ్చిన అనేక మంది అమ్మవారిని దర్శించుకుని ఈరోజు ధనధాన్యాలతోటి సమృద్ధిగా ఉన్నారని చెప్తున్నారు.
లక్ష్మీదేవి
మీరు కూడా మీ ఆలయానికి పూర్వం మీ తండ్రి గారు తాతగారు అంట
తాగా 17వ శతాబ్దంలో పుప్పాల మహారాజు శ్రీ పుప్పాల రవణప్పనాయుడు గారు అనే ఆయన ఆయన గురువుగారి ఆదేశాన్ని ప్రకారం ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారండి. అప్పటి నుంచి ఆ రవణప్పనాయుడు గారి వంశస్థులు కొనసాగుతున్నారు. ప్రస్తుతం నేను వంశపారంపర్య ధర్మకర్తగా ఉన్నాను ఇక్కడ. కానీ మీరు అన్నమాట మాత్రం వాస్తవం. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగిందంటే మాత్రం నిజంగా వాళ్ళు చాలా మార్పు చెందుతారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మారుతుంది. కానీ కేశవస్వామిని నమ్ముకుంటే కూడా నాకు ప్రత్యక్షం ఆయన నాకు ఇంచుమించు 2-3 విషయాల్లో ఆయన ఎలాగ నా వెనకాల ఉన్నాడు అనేది నాకు నిరూపణ అయింది. నాకు ప్రత్యక్షంగా తెలుసుది. నేను మా అబ్బాయి ఒక కారు యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళంతా కూడా ఒక అబ్బాయి కారు కింద పడినప్పుడు కారు ఆ అబ్బాయి మీదకి ఎక్కేసింది. ఎక్కేసినప్పుడు నేను కలత చెంది పరిగెత్తి వెళ్ళినప్పుడు అతను హాస్పిటల్లో తీసుకెళ్తే అబ్బాయికి ఏమీ కాలేదు, బాగున్నాడు అని అన్నారు. మరి చిన్న కుర్రోడు కారు మీద ఎక్కేసిన తర్వాత ఏమీ కాలేదంటే అది నిజంగా ఆ స్వామి యొక్క అనుగ్రహమే. నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. ఆ స్వామి నా వెనకాల ఉండబట్టి వాళ్ళు ఎవ్వరూ కూడా నన్ను కానీ మా అబ్బాయిని కానీ ఒక్క ముక్క కూడా అనకుండా పలానా ధర్మకర్త గారు రా, ప్లీడర్ గారు అని చెప్పి ఎంతో గౌరవించారు. ఆ గౌరవం నా వల్ల కాదు, ఆ స్వామి వల్ల నాకు దక్కింది. ఆ స్వామి అనుగ్రహంతో ఆ కష్ట సమయం నుంచి నేను నా కొడుకు బయటపడ్డాం. అంచేత ఆ స్వామిని నమ్ముకుంటే డెఫినెట్గా ఆయన ఎప్పుడోకప్పుడు అనుగ్రహిస్తాడు. ఆయన అనుగ్రహం తప్పకుండా భక్తులకు కలుగుతుందని నా పూర్తి విశ్వాసం.
దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నదండి.
దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈవో ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే అంటే దేవాదాయ ఆధ్వర్యం నడుస్తుంది. కానీ దేవాదాయ శాఖ ఆధ్వర్యం అంటే జీతభత్యాలన్నీ కూడా ఆలయ నిధుల నుంచే ఇవ్వాలి.
అవునండి.
ఆలయ నిధుల నుంచి ఇవ్వాలి. దేవాదాయ శాఖ నుంచి వాళ్ళ దగ్గర నుంచి ఎవరికి జీతాలు భత్యాలు ఉండవు. అన్నీ ఆలయం నిధుల నుంచే ఖర్చు పెట్టుకుని ఉత్సవాలన్నీ కూడా ఆ మిగతా డబ్బుతో ఆలయ ఉత్సవాలు జరిపించుకోవాలి.
ఎంత భూమి ఉంది సార్?
మొత్తం 112 ఎకరాల భూమి లీజులో ఉంది.
లీజులో.
గవర్నమెంట్ వారే పాట పెట్టడం, ఆ పాటదారులకు ఇవ్వడం, శిస్తు అంతా కూడా గవర్నమెంట్ వారే ఎండోమెంట్ ఖాతాలోకి పడుతుంది.
ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చే భక్తులు అయితే ప్రతి ఏటా కూడా ఉత్సవాలు చేస్తారు.
ఎస్,
ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులకు ప్రసాదాలు, అన్నదానం ఇటువంటి కార్యక్రమాలు ఏ విధంగా జరుపుతారంటారు?
ప్రతిరోజు ప్రసాద వినియోగం ఉంటుందండి. ఇక్కడ ప్రసాద వినియోగం ఉంటుంది. ఇక్కడ తదియారాధనని స్థానాచార్యులు గారు ఈ కేశవస్వామి ఉత్సవాల్లో భాగంగా, తర్వాత రామాంజనేయ ఉత్సవాల్లో భాగంగా తదియారాధన జరుగుతుంది. తదియారాధనలో భాగంగా ప్రతిరోజు కూడా అన్నం, కూర, పులుసు ఇవన్నీ కూడా స్వామికి నివేదన చేసి అవన్నీ కూడా అందరికీ, అర్చకులకి, ధర్మకర్తలకి, భక్తులకి అందరు కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈ నెల్లాళ్ళు కూడా ఉదయం పూట ఆ అన్నం, కూర, సాంబారు ఇవన్నీ కూడా వాళ్ళందరికీ పెట్టడం జరుగుతుంది. ఆ రకంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరికి కూడా ప్రసాదము దొరుకుతుంది, అన్నము దొరుకుతుంది. ఈ సంవత్సరం మాత్రం ఉత్సవాలు అయిపోయిన తర్వాత మే 5వ తారీఖున అన్న సమారాధన చేయాలని సంకల్పించాం. ఎందుకంటే అన్న సమారాధన చేయడం వల్ల గుడికి మంచిదని చెప్పి భక్తులందరికీ కూడా సపరేట్గా అన్న సమారాధన కూడా చేయదచ్చాం. అంచేత ఈ గుడి ఇక్కడ నరసాపురం చుట్టుపక్కల గ్రామాల్లో ప్రసాదాల గుడి అని పేరు.
ఇంకా
ఎందుకంటే ప్రతిరోజు ఉదయం 8 గంటలకి దద్దోజనం, సాయంకాలం 8 గంటలకి కట్టి పొంగలే పెడతారు. ఎప్పుడు నిత్యం జరుగుతూనే ఉంటుంది. పొద్దున్న పూట, సాయంకాలం పూట 100 మంది భక్తుల వరకు వస్తారు. ప్రసాదం తీసుకుని స్వామి తీర్థం సేకరించి వెళ్తారు. ఆ తీర్థం కూడా
అలాగే వెంకటకృష్ణ గారు, ప్రసాదాల గుడి అనేప్పటికి నాకు ఒకటి గుర్తొచ్చింది. హైదరాబాద్ దగ్గరలో ఉన్న బాలాజీ స్వామి, చిలుకూరు బాలాజీ, వేసాల స్వామి అంటారు.
చిలుకూరు బాలాజీ వీసాల స్వామి
మనకు వాడపల్లి స్వామికి ఒక పేరుంది.
పేరు
రకరకాల అంటే మొక్కులు మొక్కుకోవడంలో కళ్యాణ స్వామి అని రకరకాలు ఉంటాయి. అలాగే మన స్వామికి ఈ అంబేరమనారులోని కేశవ స్వామికి ఏదన్నా ఉందా?
కేశవస్వామి. కేశవస్వామి అంటే నేను ఇందాక చెప్పాను కదండి, ఆయన నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టము ఆ కష్టం అని ఉండదండి. కష్టం వచ్చినప్పుడు నిలబడతారు.
అది కష్టాల స్వామి అని, కష్టాలను తీర్చే స్వామి.
ఏ కష్టం వచ్చినా స్వామి ఉన్నాడు నాకు అని అనుకుంటే ఆ కష్టం నుంచి వెంటనే మనం బయటపడతాం.
ఆయనే వెంట ఉంటాడు.
అది మాత్రం నేను గ్యారంటీ చెప్పాను. ఇదని కాదు, ఒక వీసా అని కాదు, ఒక ఇదని కాదు. నేను మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి అమెరికాలో ఉన్నాడు. నేను నా భార్య ఇంకొక అబ్బాయి కలిపి అమెరికా వెళ్ళినప్పుడు వీసా అబ్బాయికి రాదు, ఎవరు ఇవ్వరు, కష్టం, కుర్రోళ్ళు రానివ్వరు అని చెప్పారు. కానీ ఎక్కడా కూడా నాకు ఇక్కడ కానీ అమెరికాలో కానీ ఎక్కడా కూడా వెళ్తున్నారా వెళ్ళిరండి అని నమస్కారం పెట్టారు తప్ప నాకు ఎవరు ఒక్కొక్క ప్రశ్న కూడా నన్ను అడగలేదు. అది అనంతరికీ కారణం నా స్వామి. ఆ స్వామి ఎప్పుడు కూడా కష్టంలో ఉంటే వచ్చి నిలబడతారు. కాకపోతే ఆయన నమ్ముకోవాలి.
అది నమ్ముకున్న వారికి కోరిన కోరికలు తీర్చే కొలువైన స్వామి కేశవస్వామి. ఈ స్వామిని దర్శించుకుంటే ఈ సమస్య ఆ సమస్య అని లేదు, ఏ సమస్యకైనా తాను వెన్నంటి ఉంటారని మన ధర్మకర్త వెంకటకృష్ణ గారు చెప్తున్నారు. అలాగే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా వారి కోరిన కోరికలు తీర్చే స్వామిగా కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇంతటి చక్కటి ఆలయాన్ని మీకు 2 ఎపిసోడ్లో నేను పూర్తిగా చూపించాను. మీరు కూడా మన గోదావరి జిల్లా వాళ్ళు అయితే ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు, ఈ ఆలయాన్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఎక్కడో తమిళనాడులోని పెరుందూర్ వద్ద ఉన్న ఆలయం ఒకటైతే, రెండవ ఆలయం మన ఆంధ్రప్రదేశ్లోని నరసాపురం సమీపంలో ఉన్న నరసాపురంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఈ ఆలయానికి రావటానికి భీమవరం నుంచి, ఇటు పాలకొల్లు నుంచి, అలాగే నరసాపురం నుంచి కూడా, హైదరాబాద్ నుంచి కూడా రావటానికి ఇక్కడికి ప్రత్యేకంగా ట్రైన్ల ఫెసిలిటీ ఉంది. హైదరాబాద్ వారు అయితే ట్రైన్ల ద్వారా రావచ్చు, బస్సుల ద్వారా కూడా రావచ్చు. మరి ఇంతటి చక్కటి ఆలయాన్ని మిస్ అవ్వకుండా మీరు మీ కుటుంబ సభ్యులతో ఈ వేసవి కాలంలో ఖచ్చితంగా వస్తారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని, ఈ స్వామిని దర్శించుకుని మీ కుటుంబంలో ఉన్న కష్ట నష్టాలను మీరు ఈ స్వామికి నివేదించుకుంటే ఖచ్చితంగా తీరుతాయని నేను కూడా అనుకుంటున్నాను. ఇది ఈ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.